మిధున రాశి వాళ్ళు అధికారపరమైనటువంటి అంటే ఒక విధమైనటువంటి మానసిక ఆవేదనకి గురి కావలసిన పరిస్థితి ఉంది. మానసిక ఆవేదన వచ్చినప్పుడు దానికి కారకుడు ఎవరండి? చంద్రుడే కదా. అందుచేత వెంటనే వెండి గ్లాసులో పాలు దాగి కూర్చోండి. వెండి చంద్రుడికి సంబంధించింది, పాలు చంద్రుడికి సంబంధించింది. కాబట్టి అధికారులు ఏదైనా మాట్లాడినప్పుడు, మనస్సు వికలమైనప్పుడు మీరు ఈ పని చేయండి, వెంటనే మీకు మానసిక శాంతి వచ్చి తీరుతుంది. ఈ రాశి వారికి చిక్కులు, పరాధీనత, రుణ సేకరణ, రుణదాతల ఒత్తిడి ఈ రాశి వారికి అత్యధికంగా కనిపిస్తుంది. కాబట్టి రుణ విముక్తి కోసం స్థితిపతి, నిధిపతి, ప్రియపతి అయినటువంటి గణేశుని వక్రతుండాయ హుమ్ అనేటువంటి మంత్రంతో ధ్యానించండి. రుణ విముక్తి కోసం రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి శనివారం నాడు ఆవు పాలను ఆ చెట్టులో పోయండి. తప్పనిసరిగా చక్కటి మార్గం ఏర్పడటానికి, రుణాల నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంది. రుణగ్రస్త విమోచన కోసం అదృష్ట చూర్ణం అని చెప్పేసి దొరుకుతుంది. ఆ చూర్ణాన్ని మీరు వాడి చూడండి. ప్రతినిత్యం కూడాను మీరు స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు వేసుకొని దాని ద్వారా కూడా మీకు మానసిక శాంతితో పాటు కంగ్రొత్త ఆలోచన విధానాలతో మనస్సులోకి మంచి మంచి ఆలోచనలు కలిగి ఉత్తమోత్తమమైనటువంటి ప్రభావంతో రుణగ్రస్తము నుంచి బయటపడటానికి మీకు మార్గాలు ఏర్పడతాయి సుమా. అంతేకాకుండా వాహన సౌఖ్యం కూడా ఉంది ఈ రాశి వారికి. దూర ప్రయాణాలు అనుకూలించడానికి ఆస్కారం కూడా కనిపిస్తుంది. ఇతర వ్యవహారాల్లో మీరు తలదూర్చవద్దు ఈ యొక్క నెలంతా కూడా. మీకు తెలిస్తే ఏం మాట్లాడకుండా మౌనం వహించండి. తెలియకపోయినా తెలిసినట్టు మాట్లాడి అనవసరమైనటువంటి తగాదాలు తెచ్చుకోవద్దు సుమా. ఈ రాశివారు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవాలి. ఆంజనేయ బడబాలన స్తోత్ర పఠనం సర్వ విధాల శ్రేయోదాయకవంతమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది సుమా.
వీరు ఎక్కువగా బయటికి వెళ్ళేటప్పుడు గడప ముంగిట మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఎండు మిరపకాయని ఒకటి పడేసి దానిపైన కాలుతో తొక్కి గట్టిగా నొక్కి తర్వాతే మీరు బయలుదేరి వెళ్ళండి. మీకు ఎటువంటి ఉపద్రవాలు రాకుండా మీ పనులు దిగ్విజయంగా కొనసాగటానికి ఆస్కారం ఉంటుంది సుమా. ఏ పనికి బయలుదేరినా 5, 14, 23 తారీఖుల్లో బయలుదేరండి. గురుతత్వంలో విరాజిల్లేటువంటి షిర్డీ సాయిబాబా ఆలయాన్ని సందర్శించి ఎండిపోయినటువంటి కొబ్బరి బొండం పైన ఆవు నేయి రాసి ధునిలో పడవేసి కర్మ విధ్వంసనే నమః అని చెప్పేసి మీరు ప్రార్థించండి. మీకు తప్పనిసరిగా మేలు కలిగి తీరుతుంది.